నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పీర్జాదిగూడ మేయర్పై అవిశ్వాస తీర్మానం కలెక్టర్కు అందజేసిన కార్పొరేటర్ల బృందం. తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలు, ముంపు ప్రాంతాలను పరిశీలించిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. నాపై తప్పుడు కథనాలు రాసిన వారిపై చర్యలు తీసుకోవాలి, సిబిఐ స్పందించకపోతే ఏపీ హైకోర్టుకు వెళ్తానన్న రామచంద్రారెడ్డి. మచిలీపట్నంలోని కలెక్టరేట్ వద్ద శాంతియుత నిరసన, విజయసాయిరెడ్డిని అరెస్టు చేయాలని జర్నలిస్టుల డిమాండ్. ఇటీవల కురిసిన భారీ వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాలకు అతలకుతలం చేస్తున్నాయి. వాగులు వంకలు తెగి గ్రామాలు అతలకుతలమవుతున్నాయి. రహదారులు కొట్టుకుపోయి గ్రామాలకు సంబంధాలు తెగిపోతున్నాయి. ఈ క్రమంలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ అధికారులు తద్ ఈ క్రమంలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అధికారులు సింగివలస జాతీయ రహదారి వంతెన ఇతర మునిగిపోయిన ప్రాంతాలను పరిశీలించారు.
ఏదైతే సంగివలస ఈ ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా
రే డౌన్ చెయ్య, చెయ్యి వస్తుందా నీది?
వర్షాలు పడ్డప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా వాటర్ స్టాగ్నేషన్ కావటం, రోడ్డు మీద ఎవరైనా ప్రయాణించాలంటే వాహనదారులు కానీ లేకపోతే టూ వీలర్స్ కానీ అలాగే ప్రత్యేకించి పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా సార్లు దీని మీద స్థానిక నాయకులు వాళ్ళందరూ కూడా అధికారులతో కంప్లైంట్ చేస్తున్నా కూడా దానికి ఏమీ సొల్యూషన్ లేని పరిస్థితుల్లో నిన్నటి నుంచి విశాఖలో భారీ వర్షాలు కురుస్తున్న కారణం వల్ల ఈరోజు ఉదయం ఇక్కడ హెవీగా వాటర్ స్టాక్ అయ్యాయి.
రే ఇంతరా సరిపోయింది కదా నువ్వు.
ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుందని చెప్పి మా నాయకులు చెప్పడం.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్పై కలెక్టరేట్లో ఫిర్జాదిగూడ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి, డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్లు అవిశ్వాస నోటీసు అందజేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ గౌతమ్కు పంతొమ్మిది మంది కార్పొరేటర్ల బృందం అవిశ్వాస తీర్మాన నోటీసు అందజేశారు. టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీ చైర్మన్, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతపురం రాయదుర్గంలోని మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. గతంలో ఓబులాపురంలో దొంగలు పడి ఇనుప ఖనిజాన్ని దోచేశారని తప్పుడు కథనాలు నడిపిన వారిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు కథనాలు రాసిన వారిపై సిబిఐ చర్యలు తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా ఈ కథనాలు అన్ని అవాస్తవమని సిబిఐ ముందుకు రాకపోతే ఏపీ హైకోర్టుకు కేసు దాఖలు చేస్తానని ఆయన తెలిపారు.
ఓబులాపురం మైనింగ్ కంపెనీలో గత ఐదు సంవత్సరాల్లో సిబిఐ సీజ్ చేసినటువంటి మెటీరియల్ని ఎత్తుకొని పోయినారని దొంగతనంగా ఆ పక్కనే ఉన్న ఉక్కు ఫ్యాక్టరీలకి అమ్మినారని చెప్పేసి ఒక నాలుగు మీడియా ఛానల్స్లో కథనాలు వచ్చాయి. ఒక ముఖ్యమైన దినపత్రికలో కూడా వార్త ప్రచురితమైంది. సిబిఐ ఇంటికి మెటీరియల్ సీజ్ చేసిందా? చేసింటే ఎక్కడ పెట్టున్నారు? అది ఈరోజు ఉందా లేదా? నిజంగా దొంగతనం అయిందా? దొంగతనం అయింటే ఎవరు దొంగతనం చేసినారు? ఉక్కు ఫ్యాక్టరీలకు అమ్మినారా? అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలు వాళ్ళు అధికారికంగా కొన్నది ఎంత, దొంగది కొన్నది ఎంత, వాళ్ళ ఉత్పత్తి ఏంటి, వాళ్ళు కట్టిన ట్యాక్స్లు ఏంటి, పూర్తి విషయాలను కూడా దర్యాప్తు చేసి దాన్ని నిగ్గు తేల్చాలని చెప్పి సిబిఐ డైరెక్టర్ గారికి ఈరోజు నేను లెటర్ రాయడం జరిగింది. ఆ మీడియా కథనాల యూట్యూబ్ లింకులు, ఆ పేపర్ క్లిప్పింగ్తో పాటు నేను సిబిఐ డైరెక్టర్ గారిని అడుగుతూ ఉన్నా, ఏమాత్రం అక్రమాలు జరిగి ఉంటే అది ఎవడైనా కానీ వదులుకోకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోండి.
ఒకవేళ ఇందులో సిబిఐని కూడా మేనేజ్ చేశారు అని రాశారు, సిబిఐని అవమానపరిచారు, దానిపైన కూడా చర్యలు తీసుకోవాలని సిబిఐని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా అక్కడ సిబిఐ సీజ్ చేసిన మెటీరియల్ దొంగతనం కాలేదు లేదా ఏది చట్ట వ్యతిరేకంగా ఏది జరగలేదు అని అంటే ఆ దుర్మార్గమైన కథనాలని ప్రసారం చేసినటువంటి మీడియా ఛానల్స్ పైన, దానికి సంబంధించిన విలేకరుల పైన సిబిఐ వాళ్ళు వాళ్ళకు నోటీసులు ఇచ్చి లేదా సమన్స్ ఇచ్చి పిలిపించుకొని వాళ్ళ కథనాలు ఎలా ప్రసారం చేశారు, దానికి సాక్ష్యాధారాలు ఏంటి విచారించి వాళ్ళు తప్పు చేసినట్టయితే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి సిబిఐ.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్, జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ జనసేన నాయకులు తోట నగేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఆరు లక్షల యాభై వేలకు పైన జనసేన సభ్యత్వాలు ఉన్నాయని, అలాగే ఈసారి కూడా లక్షలాది మంది సభ్యత్వం తీసుకుని పార్టీ ముందుకెళ్తుందని ఆయన తెలిపారు. పాయకరావుపేట నియోజకవర్గం నుంచి పదివేల సభ్యత్వాలు పూర్తి చేసే దిశగా ఈ పోరాటం ఉంటుందన్నారు.
ఈరోజు మరి రాష్ట్రం మొత్తం కూడా అత్యధికంగా ఎదురు చూస్తున్న ఒకే ఒక కార్యక్రమం సభ్యత నమోదు, జనసేన పార్టీ సభ్యత నమోదు కార్యక్రమం. అందరూ కూడా మరి జనసేన పార్టీకి ఆకర్షితులై మరి ఇప్పటి వరకు ఆరు లక్షల యాభై వేలు పైచిలుకు సభ్యత్వాలు ఉన్నాయి. మరి ఈ సంవత్సరం జరిగే ఈ పది రోజులు జరిగే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మరి లక్షలాది మంది సభ్యత్వాలు తీసుకొని మరి యొక్క జనసేన పార్టీ యొక్క విధి విధానాల్ని, సిద్ధాంతాల్ని తెలుసుకునే విధంగా ముందుకెళ్తున్నారు. సో అయితే అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గంలో మరి సభ్యత్వ నమోదులు చేయడానికి మరి క్రియా వాలంటీర్స్గా లింకులు మరి కొంతమందికి ఇవ్వ ఇవ్వడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పాయకరావుపేట నియోజకవర్గం నుంచి పదివేలు మైల్ స్టోన్ని పెట్టుకొని పనిచేస్తున్నాం. ఆ విధంగా పదివేలు పైచిలకు సభ్యత్వాలు పూర్తి చేసే దిశగా ఈ పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పది రోజులు కూడా ఒక యుద్ధ ప్రాతిపదికలో చేసి చూపిస్తాం. ప్రతి ఒక్క వాలంటీర్ కూడా తనదైన శైలిలో ప్రతి ఒక్క సభ్యత్వ నమోదుదారుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వివరించి ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేస్తారని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా యొక్క జనసేన పార్టీ కేడర్ సభ్యులు మరి అప్పలరాజు గారికి, గణేష్ గారికి, గోవింద్ గారికి, మరి వాసు గారికి, రాజు గారికి, చంద్రరావు గారికి, స్వామి గారికి, మరి ఇతర నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మందరగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం సమీపంలో మందర చెరువు తూము వద్ద కట్ట కుంగుబాటుకు గురైంది. గ్రామస్తులు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకు సమాచారం అందించడంతో వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి మందర చెరువు వద్దకు చేరుకొని తూము వద్ద కుంగిన తూము వద్ద కుంగిన ప్రాంతాన్ని పరిశీలించి వెనువెంటనే మరమ్మతులు ఆదేశించారు. ఇరిగేషన్ అధికారులు మట్టి తరలించి కుంగిన ప్రాంతంలో మట్టితో పూడ్చివేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో గుమ్మడివల్లి పెద్దవాగు ప్రాజెక్టుకు నిస్వార్థమైన మంచి అధిక వరద వచ్చిందని ప్రాజెక్టు తెగిపోయింది. దీంతో దిగువన ఉన్న పలు గ్రామాలకు ప్రమాదం ఉండడంతో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తదితరులతో చర్చించారు. కాగా ముంపు గ్రామాలను శాసనసభ్యులు జారే ఆదినారాయణ పరిశీలించి అకాల వర్షాల వలన నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి గోవింద్ అందిస్తారు.
బంగాళాఖాతం అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాగులు వంకలు పొంగి పొర్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాలతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో కూడా ఈ భారీ వర్షం రావడంతో మాత్రం ఇటు వాగులు వంకలు అదేవిధంగా ప్రాజెక్టు కూడా పూర్తిగా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన అశ్వారావుపేట మండలం గుమ్మడిపల్లి సమీపంలోని పెద్దవాగుకు అదేవిధంగా అదేవిధంగా దాని నుంచి కూడా ఎగువ నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో మాత్రం ఆ పెద్దవాగు సంబంధించిన మాత్రం వాగు మాత్రం ఉగ్రరూపం దాల్చి చెప్పవచ్చు. నిన్న పదకొండు గంటల సమయంలో సాగునీటి అధికారులు రెండు గేట్లు ఎత్తి దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల క్యూసెకన్ల నీటిని విడుదల చేశారు. అంతలోనే ఎవరూ ఊహించని రీతిలో మాత్రం పెద్దవాగు మాత్రం పెద్దగా పెరిగింది. దీంతో మాత్రం మూడు చోట్ల గండ్లు పడ్డాయి. అవుట్ఫ్లో ఇన్ఫ్లో కొన్ని రేట్లు కొన్ని రేట్లు ఎక్కువగా ఉండడంతో ప్రాజెక్టు మొత్తం పూర్తిగా నిండిపోయింది. అన్ని అన్ని వైపులా కూడా కట్టపై నుంచి నీరు పొంగి ప్రవహిస్తుంది. దీంతో మోటార్ కాలిపోవడంతో మూడు గేట్లు కూడా తెరుచుకోలేదు. కట్ట కింద ఉన్న గుమ్మడపల్లి గ్రామంలో మాత్రం అక్కడ సంబంధించిన గ్రామస్తులు మాత్రం భయంతో మాత్రం ప్రాంతానికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ పెదవాగు వరద సంబంధించిన నేపథ్యంలో మాత్రం నారాయణపురం పెదవాగు ప్రాజెక్టుల మధ్య కూడా కట్టమైసమ్మ ఆలయంలో సమీపంలో కూడా రోడ్డును కూడా దాటి పంట పొలాల్లో కూడా మొత్తం నీరు చుట్టేసింది. అదేవిధంగా నారాయణపురం, జగన్నాథపురం, బొచ్చువారిగూడెం, అదేవిధంగా గ్రామాలకు చెందిన ఇరవై ఐదు మంది రైతులు కూడా ఆ కూలీలు కానీ పశువులు కాపర్లు కానీ నిన్న సాయంత్రం వరకు కూడా వాగులోని మధ్యలో ఉండిపోయారు. దీంతో అశ్వారావుపేట సంబంధించిన ఎమ్మెల్యే జారీ ఆధారాన్ని అదేవిధంగా మిగతా అధికారులు మొత్తం రిస్క్ బృందాలను కూడా పిలిపించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేతో పాటుగా స్థానిక మంత్రి కూడా ఫోన్ తీసుకు తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ ఆలస్యంగా అవుతుంది. నేపథ్యంలో మాత్రం ఏపీకి సంబంధించిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయిన నీరబ్ కుమార్కు ప్రసాద్ ఫోన్ చేసి కూడా హెలికాప్టర్ రప్పించారు. అదేవిధంగా ఏలూరు మీదుగా హెలికాప్టర్ పంపేలా కూడా అధికారులు ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన కలెక్టరు, ఎస్పీ కూడా ఎన్ఆర్ఎఫ్ బృందంతో మాత్రం అప్రమత్తం చేశారు. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మాత్రం ఈ వరదలో చిక్కున్న వారందరినీ కూడా ఈ రిస్క్ టీం మాత్రం కాపాడని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో పెదవాగు ఘటనపై కూడా అధికారులు అధికార మొత్తం స్పందించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయిన శాంతికుమార్ కూడా స్పందించారు. జిల్లా కలెక్టర్ ఎస్పీతో ఎప్పటికప్పటికి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. అయితే మొత్తం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన కొత్తగూడెం జిల్లాలో మాత్రం నిన్న కురిసిన భారీ వర్షంతో మాత్రం ఇటు వాగులు వంకలు కూడా పూర్తిగా ప్రాజెక్టు నిండిపోయిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో గ్రామాలకు మాత్రం పూర్తిగా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా దుమ్మగూడెం మండలంలోని జామేదారి పంజర్లోని పిడుగుపట్టడంతో ఎర్ర మల్లేషు, నాగమణి దంపతులు, కుమారు సిద్ధు, చందు కూడా చనిపోయిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో మల్లేష్ దంపతులు కూడా పిల్లలతో చేపలు పట్టేందుకు చెరువుకు వెళ్ళగా ఈ ఘటన జరిగిందని కూడా వాళ్ళు స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అశ్వారావుపేట ఎమ్మెల్యే కూడా ఆదుకోవాలని కూడా అశ్వారావుపేట ఎమ్మెల్యే కూడా దీన్ని స్పందించారు. అదేవిధంగా ఈ అశ్వారావుపేట మండలం చూసుకుంటే అత్యధికంగా పదహారు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే ఈ గ్రామాల్లో దాదాపు చూసుకుంటే ముప్పై ఇళ్ల వరకు పూర్తిగా ఖాళీ చేశారు. ముప్పై ముప్పై ఇళ్ళ మొత్తం ఖాళీ చేశారు. భద్రాద్రి వద్ద గోదావరి కూడా నీటి మట్టం కూడా దాదాపు ఇరవై అడుగుల వరకు చేరింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మొత్తం ముసురు కమ్మేసి చెప్పవచ్చు. వేంసూరు వేంసూరు మండలంలోని సత్తుపల్లి గ్రామంలో కూడా నాలుగు సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైనట్టు తెలుస్తుంది. అయితే గత కొన్ని రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో మాత్రం వాగులు వంకలు మాత్రం పూర్తిగా పూర్తిగా జలాశయమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మాత్రం అధికారులు మాత్రం అప్రమత్తయ్యారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ ఖమ్మం జిల్లా కలెక్టర్ కానీ భద్రాద్రి జిల్లా సంబంధించిన కలెక్టర్లు కానీ ఎస్పీ కానీ అప్రమత్తమయ్యారు. అధికారులు మాత్రం ఎప్పటికప్పటికీ అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులకు తగు సూచనలు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే రాబోయే రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మాత్రం అధికారులు మాత్రం అప అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇటు జిల్లా కలెక్టర్లు కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే తెలుగు రాష్ట్రాలతో పాటు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజలు మాత్రం బయటకు రావాలని కూడా వెనక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మాత్రం వర్షాలు మాత్రం ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇటు జిల్లా కలెక్టర్ కూడా ఎస్పీ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పవచ్చు. ఇది కొన్ని తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో గోవింద్, ఫోర్ సైడ్స్ టీవీ, ఖమ్మం జిల్లా నుంచి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆత్రేయపురం, ఇచ్చిలి, ర్యాలీ, పేరవరం గ్రామాల్లో వరి నాట్లు పూర్తిగా నీటిమట్టమయ్యాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో కురుస్తున్న వర్షం నీరు పొలాల్లోకి చేరుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
నేను ఒక సామాన్య రైతుని. మొత్తం పొలాలని డ్రైనేజీ మొత్తం లేక మొత్తం పాడైపోయి మునిగిపోయి ఉన్నాయండి.
ఖాళీ ఆశ్రమపురం మండలం
శాలిగ్రామం మొత్తం ఈ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం పాడైపోయింది. పొలం అంతా కూడా ఒక పదిహేను వందల ఎకరం దాకా మునిగిపోయి ఉందండి. ఈ డ్రైన్కి తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదొకటి, డ్రైన్లు మొత్తం బాగా పాడైపోయినాయండి. మొత్తం పొలం అంతా కూడా వెనకేలు ఉడికెళ్ళి పదిహేను వందల ఎకరం నా నానా బతుకంది అయిపోయింది.
రైలు వరకంతా కొంపలు కట్టేశారు.
డ్రైన్ పక్కంతా కూడా బిల్డింగ్ బిల్డింగ్లు కట్టేసారండి. రెండోది.
గత కొన్ని రోజులుగా కామారెడ్డి జిల్లాలోని పలు కాలనీలో గోదావరి జలాలు సరఫరా నిలిచిపోయాయి. దీంతో కుళాయిల ద్వారా నీటి సరఫరా కాకపోవడంతో Panchamukhi Hanuman colony, Ashok Nagar colony, Bathukammakunta colony, Sriram Nagar colony వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా మున్సిపల్ ఆధ్వర్యంలో ట్యాంకర్ల ద్వారా ఆయా కాలనీలకు నీటి సరఫరా చేస్తున్న సమస్య తీరడం లేదు. అధికారులు, నాయకులు స్పందించి సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
రోజులుగా నీళ్లు రాకపోవడంతో ఇటు బతుకమ్మకుంట కానీ, ఇక్కడ పంచముఖి కాలనీ కానీ, శ్రీరామ్ నగర్ కాలనీ కానీ, అశోక్ నగర్ కాలనీ కానీ కాలనీలో మంచినీటి సౌకర్యం లేక ప్రజలు విలవిల్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వర్షాకాలం లేట్ అవుతూ అక్కడ బోర్లలో వాటర్ ఇంకిపోయి ఇప్పుడు వాళ్ళు తాగునీటికి కూడా అవస్థలు ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మున్సిపల్ అధికారులు ఏదైతే ట్యాంకర్లు పంపిస్తూ ఉన్నారో ఆ ట్యాంకర్లు ప్రజలకు సరిపడా పంపించడం లేదు. దానివల్ల కాలనీ వాసులు ఏ కాలనీలో అయితే వాటర్ సమస్య ఉందో ఆ స్థలం కాలనీ వాసులు నేను చెప్పినట్టు కాలనీలు ఆ ప్రజలు ట్యాంకర్ల కోసం పడిగాపులు కాస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేని దుస్థితి ఇప్పుడు ఎండాకాలంలో తాగడానికి నీళ్ళుండే ఇప్పుడు వర్షాకాలం అయినప్పటికీ కానీ తాగడానికి నీళ్ళు లేకుండా పోయింది. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ ఏదైతే నీళ్లు అందని కాలనీ ఉందో ఆ కాలనీలను అధికారులు పర్యవేక్షించి మున్సిపల్ నుంచి ఇంకో రెండు మూడు ట్యాంకర్లు ఎక్కువ కేటాయించి ప్రజలకు నీరు అందించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక ప్రజానీకంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే కాలనీలో ఆ.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో రెడ్ అలర్ట్ జారీ చేశారని టెక్నికల్ అధికారి డాక్టర్ గణపతి తెలిపారు. స్థానిక ఆచార్య ఎన్జీ రంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో వాతావరణ విభాగం వద్ద ఆయన మాట్లాడుతూ అత్యధికంగా నలభై ఏడు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైందని, రానున్న వారం రోజుల్లో కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపారు. రైతులు వాతావరణానికి అనుగుణంగా వ్యవసాయ పనులు చేపట్టుకోవాలని ఆయన సూచించారు.
పరిశోధన స్థానం చింతపల్లిలో వాతావరణ విభాగంలో టెక్నికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మన చింతపల్లిలో చూసుకుంటే గత వారం రోజులుగా అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మొన్న శని ఆదివారంలో నలభై ఏడు ఎంఎం ముప్పై ఏడు ఎంఎం వర్షపాతం నమోదైంది. రాబోయే వారంలో కూడా అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రైతులు తమ వ్యవసాయ పనులు చేసుకునేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని చేయవలసింది కోరుతున్నాను. మొదట నారు పీకే దగ్గర నుండి ఊడ్చే వరకు ఆ వాతావరణం ఆధారం చేసుకొని <clears throat> పనిచేయాల్సిందిగా కోరుతున్నాను. వర్షాలు పడుతున్న సమయంలో మనకు వరి తప్ప మిగిలిన <clears throat> పంటలు మాత్రం వేసుకోకూడదు. ఎందుకంటే అక్కడ పొలంలో మురుగు మురుగునీరు ఉండిపోవడం వల్ల అంటే గింజలు మొలక రాకపోవడం కానీ, వచ్చిన గింజలు కూడా అదే మొలకొచ్చినవి కూడా కుళ్ళిపోవడం కానీ జరుగుతుంది. ఒకవేళ పొలంలో ఎటువంటి మురుగునీరు ఉన్నా వాటిని మురుగు మురుగునీరు పోవడానికి మనము డ్రైనేజ్ని ఏర్పాటు చేసుకోవాలి. చేసుకోలేకపోతే.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కలెక్టరేట్ ఎదుట జర్నలిస్టులు శాంతియుత నిరసన చేపట్టారు. అంతేకాకుండా నోటికి నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన తెలియజేశారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు విజయసాయిరెడ్డి వ్యాఖ్యలను జనసేన నేత బండి రామకృష్ణ, టీడీపీ నేత గొర్రెపాటి గోపీచంద్, కాంగ్రెస్ నాయకులు అబ్దుల్ మతీన్, ఏఐటీయూసీ నాయకులు లింగం ఫిలిప్ తదితరులు తీవ్రంగా ఖండించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజద్రోహం కేసు కింద విజయసాయిరెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి సమాజంలో అత్యాధునిక సమాజంలో ఉన్నాం. ఒక పెద్దల సభ అని చెప్తాం, రాజ్యసభకి ఎగువ సభ అని కూడా చెప్తాం. అలాంటి సభలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక ఎంపీగా ఉండి కూడా విలేకరి అంటే మరి ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం అని చెప్తాం. అలాంటి ఒక విలేకరిని పట్టుకుని ఏరా ఓరా అంటాం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. మరి అతను వ్యక్తిగత విషయాలు మరి విలేకరి చూపించినప్పుడు ఏ విధమైనటువంటి సంజాయిషీకైనా ఏ విధమైనటువంటి ఎంక్వైరీకైనా ప్రజా జీవితంలో ఉన్నాడు కాబట్టి, ఎవరో గల్లీలో ఉంటే మనకు సంబంధం లేదు, ప్రజా జీవితంలో ఉన్నావు కాబట్టి నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది కాబట్టి నువ్వు ఎంక్వైరీకి ముందు రావాల్సిన అవసరం ఉంది. కానీ నువ్వు ఆ నిందని విలేకరుల మీద వేసేసి సమస్యని పక్కదారి పట్టించడం అంటే అది చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా ఈరోజు అతను మాట్లాడింది అధికార మదం ఐదు సంవత్సరాలు దిగిపోయింది పార్టీ అయినప్పటికీ కూడా ఆ మదం ఇంకా అతనికి తొలగ తొలగలేదు అని నేను అనుకుంటా ఉన్నా. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైనటువంటి కూడా గౌరవం మీడియా మీద ఉంటే అతని పార్టీ నుంచి తక్షణమే సస్పెండ్ చేయాల్సిన బాధ్యత జగన్ రెడ్డి మీద ఉందని సందర్భంగా ఘంటాపథంగా తెలియజేసుకుంటూ.
మీడియా వాళ్ళ మీద Vijayasai Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజున ఇక్కడ పాత్రికేయులు మరి ధర్నా నిర్వహించి మెమోరాండం ఇవ్వబోతా ఉన్నారు ఎస్పీ గారికి. దానికి మద్దతుగా మేము A I T U C All India Trade Union కాంగ్రెస్గా, CPI పార్టీగా ఇక్కడ వచ్చి ఉన్నాం. ఈ రోజుల్లో మీడియా అంటే ప్రజలందరికీ రాజకీయంగానే కాదు అన్ని విధాలా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకప్పుడు పత్రిక, ప్రభ, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర ఇలాంటి పేపర్లోనే చదువుకునే వార్తలు కానీ విషయాలు తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు మీడియా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో ఎంతో ఉపయోగకరంగా.
ఇవి bulletin updates. Keep watching Prime News.